హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి సంబంధించి ఇదివరకు ఉన్నటువంటి ధరణి పోర్టల్ని రద్దు చేసి దాని స్థానంలో bhu bharathi చట్టాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ విషయం అయితే మీకు తెలిసిందే. అయితే పలు సమస్యలు రైతులకి ఉన్నాయి అని చెప్పేసి ఆ సమస్యలని నివారించేందుకు ఇక్కడ మనకు ఒక అప్లికేషన్ ఫారంని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దరఖాస్తు పెట్టుకోవడానికి అసైన్డ్ భూమి ఉన్న, లావన్ పట్టా ఉన్న, కొత్త పాస్బుక్ రాకపోయినా కూడా ఇలాంటి పలు సమస్యల కోసమైతే ఈ యొక్క దరఖాస్తు ఫారంని నింపి మీరు ఇచ్చినట్టయితే మీ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాము అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరుగుతుంది. అయితే ఈ యొక్క దరఖాస్తు ఫారం ఏ విధంగా ఉంది, ఈ దరఖాస్తు ఫారంలో ఏమేం డీటెయిల్స్ ఉన్నాయి, మీరు ఏ విధంగా ఫిల్ చేయాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడండి, తెలంగాణ ప్రభుత్వం రెవెన్యూ శాఖ భూమి సమస్యల వివరాలు అని చెప్పేసి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే 2 పేజీలతో రిలీజ్ చేయడం జరిగింది. ఇది మొదటి పేజ్. మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ కాలంలో అప్లికేషన్ నెంబర్ అడుగుతున్నారు, అది మీకు అవసరం లేదు, దాన్ని వదిలేయండి. ఇక్కడ నెక్స్ట్ జిల్లా పేరు, మీ జిల్లా ఏది అయితే అది రాయండి. నెక్స్ట్ డివిజన్ ఏదైతే అది రాయండి. మండలం పేరు రాయండి. గ్రామం పేరు కూడా రాయవలసి ఉంటుంది. ఆ తర్వాత భూమి యజమాని పేరు రాయండి. తల్లి లేదా తండ్రి లేదా భర్త పేరు రాయండి. ఆధార్ నెంబర్ కూడా ఇవ్వండి. నాలుగవ ఆప్షన్ కులము, ఐదవ ఆప్షన్ లింగము, మీరు పురుషుడా స్త్రీనా అనేది రాయండి. నెక్స్ట్ కొత్త పట్టాదారు పాస్ పుస్తకం ఉందా, ఉంటే ఉంది అని, లేకపోతే లేదు అని రాయండి. కొత్త పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ మీకు ఒకవేళ ఉన్నట్టయితే దాని యొక్క నెంబర్ అనేది ఈ బాక్స్లో రాయవలసి ఉంటుంది. పాత పట్టాదారు పాస్ పుస్తకం ఉందా, పాతది ఉందా లేదా అనే విషయాన్ని కూడా మీరైతే మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఖాతా నెంబర్, ఇక్కడ పాత పట్టాదారు పాస్ పుస్తకం యొక్క ఖాతా నెంబర్ ఉంటుంది కదా, ఆ ఖాతా నెంబర్ అనేది రాయండి. ఎనిమిదవ ఆప్షన్ మొబైల్ నెంబర్, మీ యొక్క సెల్ ఫోన్ నెంబర్ అనేది రాయండి. తొమ్మిదవ ఆప్షన్ చూసినట్టయితే చిరునామా వివరాలు, మీ యొక్క పూర్తి అడ్రస్, మీరు హౌస్ నెంబర్, మీ యొక్క హౌస్ నెంబర్, అదేవిధంగా మీ విలేజ్, స్ట్రీట్, మండల్, డిస్టిక్, ఈ విధంగా పూర్తి వివరాలు అనేది రాయండి. దీనితో ఫస్ట్ పేజ్ అనేది కంప్లీట్. సెకండ్ పేజ్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ 10వ ఆప్షన్ చూసినట్టయితే భూమి సమస్య వివరాలు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. మీకు భూమి పట్ల ఎలాంటి సమస్య కలిగి ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయాలి. సర్వే నెంబర్ రాయండి, భూమి యొక్క survey number, sub division number రాయండి, విస్తీర్ణం ఎన్ని గుంటలలో ఉందో రాయండి, భూమి వివరణ రాయండి, భూమి స్వభావము కూడా రాయవలసి ఉంటుంది. భూమి సంక్రమించిన విధానం, మీరు కొనుగోలు చేసారా, వారసత్వమా, గిఫ్ట్ ల్యాండా, ఏ విధంగా వచ్చింది అనేది కూడా రాయాలి. ఏ విధమైన సమస్య, మీకు ఆ భూమి పట్ల ఉన్నటువంటి సమస్య ఏంటి, లావన్ పట్టా అయితే మీకు పట్టా బుక్కు రాలేదా, ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి అనేది మెన్షన్ చేయాలి. ఇంకా 11వ ఆప్షన్ ఇచ్చారు, భూమి సమస్య పూర్తి వివరాలు. ఇక్కడ మీరు చాలా లెంత్గా రాసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది మీకు ఉన్నటువంటి సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తూ. 12వ ఆప్షన్ చూసినట్టయితే జతపరిచేటటువంటి ధృవపత్రాలు అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ 1 పాత పాస్బుక్ జతపరచాలి, 2 ధరణి పాస్బుక్ ఉంటే ధరణి పాస్బుక్ జతపరచాలి, 3 రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంటుంది కదా మీరు కొనుగోలు చేసినప్పుడు అది జతపరచాలి, 4 కోర్టు ఉత్తర్వులు ఏమైనా ఉన్నట్టయితే అది జతపరచాలి, 5 ఆధార్ కార్డు జతపరచాలి, 6 ఇతరములు అదేవిధంగా పేర్కొనండి అని చెప్పేసి ఉంది. ఈ విధంగా 13వ ఆప్షన్ చూసినట్టయితే పెండింగ్ అప్లికేషన్ వివరాలు పాత పోర్టల్లో మీరు ఇదివరకు ఏదైనా మీ సేవలో అప్లై చేసుకున్నట్టయితే దాని యొక్క మాడ్యూల్ పేరు, అప్లికేషన్ నెంబర్ అనేది రాయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఈ 2 పేజీలని నింపి ఇక్కడ దరఖాస్తుదారు సంతకం అని చెప్పేసి ఉంది, అదేవిధంగా పక్కన తేదీ ఉంది. ఈ 2 ఆప్షన్స్ని కూడా పెట్టవలసి ఉంటుంది. సంతకం పెట్టి మీరు తదితర ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇలా సబ్మిట్ చేసిన కొన్ని రోజులలోనే ఈ భూ సమస్యని పరిష్కరిస్తాము అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరుగుతుంది. సో ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వాలి, ఇలాంటి విషయం తెలియని వారందరికీ రైతులకి తెలియాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్లో జాయిన్ అయినటువంటి వారందరికీ కూడా ఈ ఫామ్ అనేది నేను అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.